ఏదో ఏదో నాట ఏదో నాట
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మనకు టైంపాస్. మా తాతతో ఎలా జోక్ చేస్తున్నా చూడండి వీడియో మొత్తం. మీరు
నువ్వేదో నాటకాలు చేసి
వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్.
ఆ, ఆ,
మీరు చూస్తేనే నేను మౌంటైన్ వరకు పోయగలుగుతాను.
ఆ,
చూడండి ప్లీజ్. మా తాతని ఇలా టైంపాస్ చేద్దామని కూకున్నా ఇలా నేను.
ఆ,
మా తాత ఏమో ఇలా రెండు చేంజ్ అయిపోయి ఉన్నాడు మా తాత. ఇలా
ఆ,
నోట్లోకి వెళ్ళి మాటలు వెళ్తలే. రోజు బాగా మాట్లాడతాడు, ఇలా మాట్లాడతలేడు మా తాత.
ఆ, ఆ.
ఏం తాత
ఏం లేదు.
పోయింది మా తాత భారతీయుడు. తాత ఇలా ఎటు వెళ్ళినావు తాత ఇలా పొద్దు నుంచి? ఎటు వెళ్ళినావు తాత పొద్దు నుంచి ఇలా?
మరి చెప్తారా?
నువ్వు ఎటు పోయినావు ఇలా పొద్దున?
ఎటు పోలే నేను.
ఎవరిచ్చారు నీకు ఇలా పార్టీ?
ఆగు ఆగు. పార్టీ నాది నాకే.
నీది నీకేనా? ఇలా ఆదివారం ఏం తెచ్చినావు ఇలా?
ఇంకా తెగలేం లేదు.
తలకాయ కూర తీసుకురాలేదా?
కొడుకు మన అల్లుడు తెలుగు తెచ్చిండు, అప్పచెప్పిండు, పోయిండు.
అల్లుడా
ఇప్పుడు వస్తాడు, అది పట్టుకొని పోతాడు. ఇంత నా ఇంత తీసుకుంటే.
మళ్ళా ఇప్పుడు మళ్ళా నా పార్టీ మళ్ళానా?
ఉమ్, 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 ఉమ్.
మళ్ళీ పార్టీ చేసుకుంటావా మీ అల్లుడితోని? మళ్ళా నీకు ఎన్నిసార్లు చేసుకుంటావు పార్టీ రోజుకి?
ఇక మాట్లాడతాను నేను.
చెప్పవు, ఎన్నిసార్లు చేసుకుంటావు?
నాకు నాకు తెలియదు. ఆడ నువ్వు రింపుతాడు.
ఏంది మీ తాతని ఫోటో తీస్తానా ఏంది?
ఓ ఆడ నన్ను మాట్లాడుకుని ఎన్నిసార్లు తింటావు, ఎన్నిసార్లు తింటావు? ఓ ఆడ రింపుతాడు సెల్లులా.
అవును నింపడా మరి?
ఆగాగా ఆగా
దా నువ్వు కూడా రా, నువ్వు కూడా కూర్చో నాయమ్మడ.
ఇది నాకు కొద్దిగా ఎగురుతా ఉంది. మళ్ళీ ఎప్పుడైనా దిగుదామా? మీ ఇద్దరం కలిసి దిగుతాం. మాకు దిగుతాం.
ఎప్పుడు ఎప్పుడు కూకుంటావు?
అయ్యో
మా తాతతో కూకో పది నిమిషాలు.
ఆగా.
తాతతోనే కూర్చుంటా నేను.
ఎప్పుడు
నువ్వు మాట్లాడక ఇక ఇక నేను మాట్లాడక నువ్వు తీసుకో. ఇక
ఫ్రెండ్స్, మా తాత మంచోడు, చాలా మంచోడు.
అవు
మనకి ఏ ప్రాబ్లం వచ్చినా ముందర చూసుకుంటాడు. భారతీయుడు సినిమా తీద్దాం ఒకటి. త్రీ టూ అయిపోయింది కదా, మన త్రీ తీద్దాం ఇప్పుడు. తాత బర్రె రాలేదా చెప్పు, బర్రె రాలేదా? చూడు, చూసి చెప్పు, బర్రె రాలేదా?
చెప్పా కదా.
ఎందుకు చెప్పు? చూడు నువ్వు ఎంత మంచిగా ఉన్నావు, నీ క్రాఫ్ నువ్వు నా నాకెందుకు ఇచ్చుతాను?
అవు
మన ఇద్దరం ఇప్పటి నుంచి వీడియో తీద్దాం తాత, యూట్యూబ్లో పెట్టి వీడియో తీద్దాం మన ఇద్దరం. నా పార్ట్నర్ నువ్వే ఇప్పటి నుంచి.
అవు
అందరు చిన్నపిల్లలకి పెద్దలు పెట్టుకుంటే నువ్వు మా తాత పార్ట్నర్ ఇప్పటి నుంచి.
అవు
స్టోరీ మొత్తం చెప్పాలి నువ్వు.
అవు
గుడిపేటలో ఏమేమి స్టోరీ జరిగినా అన్నీ చెప్పుకుంటా ఉండాలి నువ్వే, అవునా కదా?
అవు అవు
చెప్తావా చెప్పవా?
అవు.
గిచ్చకు చెప్పు, నువ్వు నోటితో చెప్పు.
ఈ
నీకేం తాత, నువ్వు హీరోవి నువ్వు. నేను చెప్తాను కదా, ఇంకో సినిమా తీస్తే హిట్టు. సెకండ్ పార్ట్ లూజ్ అయింది కానీ థర్డ్ పార్ట్ అయితే హైలైట్. నీ సినిమా తీయాలి, నాకు డబ్బులు అయితే లేవు కానీ కదా సినిమా అయితే తీయాలి నీకు. ఇదే సినిమా.
నువ్వు అనేది ఆడ మాట రావాలని అంటారు కానీ.
<laughs>